ఈ ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన న్యూక్లియర్ బాంబును ఎప్పుడు కనిపెట్టారు మరియు ఎలా తయారు చేశారో తెలుసా? న్యూక్లియర్ బాంబును రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో అమెరికాకు చెందిన శాస్త్రవేత్తలు manhattan project అనే ఒక రహస్యమైన ప్రాజెక్టులో తయారు చేశారు. ఇందులో ముఖ్యంగా Robert Oppenheimer, Enrico Fermi, Richard Feynman లాంటి శాస్త్రవేత్తలు చాలా పెద్ద పాత్ర పోషించారు. వీళ్ళే మొదటి అనుభవం సృష్టించారు. ముందుగా న్యూక్లియర్ బాంబ్స్ని ఎలా తయారు చేస్తారంటే యురేనియం లేదా ప్లూటోనియం అనే రేడియో యాక్టివ్ పదార్థాలను చాలా శుద్ధి చేసి పెద్ద మొత్తంలో సేకరించి అణు విభజన అంటే న్యూక్లియర్ ఫిజన్ కోసం కోర్ అనే భాగాన్ని తయారు చేసి చుట్టూ బలమైన సాధారణమైన ఎక్స్ప్లోజివ్స్ని అమర్చారు. బాంబు పేలేటప్పుడు ఎక్స్ప్లోజివ్ లోపల అణు పదార్థాన్ని బలంగా కదిలిస్తుంది. దీనితో యాటమ్స్ విడిపోతూ అక్కడ విపరీతమైన శక్తి, వేడి మరియు కాంతిని విడుదల చేస్తుంది. దీనితో ఈ న్యూక్లియర్ ఏ ప్రదేశంలో పడితే అక్కడ విధ్వంసం సృష్టిస్తుంది. ఇలా జూలై 16, 1945న అమెరికా ట్రినిటీ అనే పరీక్షలో మొదటి అణుబాంబును పరీక్షించింది. జపాన్లో హిరోషిమా మరియు నాగసాకి మీద ఈ అణుబాంబు వేసింది. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.